Kusumahara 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 స్మృతి అరవై ఒకటో భాగం పదకొండులో పేజీ ఇరవైలో హిముకాక ప్రశ్నించడం లీలలు ఎంతవరకు అవసరం అనే ఒక చర్చ. అంతకు ముందుగా శ్రీ శిశిర గోమా గో కుమార్ ఘోషాల్ భవానీపూర్ కలకత్తా రచయిత రాసుకున్నాడు. ఏమిటంటే, తన దైవత్వ విషయంలో గౌరవలే ఠాకూర్ ఎందుకు బహిర్గతం కాలేదు, బయటపడటం లేదని హిముకాక ప్రశ్నించారు. సరే, ఈ గాథ జరిగి చాలా కాలమైంది. శ్రీ శ్రీ ఠాకూర్ను చూద్దామని నేను సోనమ్మకి వెళ్ళాను. రాధానగర్కు చెందిన రామ్గోపాల్ దాదా, సోనాముఖి నివాసి హిముకాక మరికొందరం శ్రీ శ్రీ ఠాకూర్ చుట్టూ కూర్చున్నాం. సంభాషణ మధ్యలో హిముకాక గౌరాంగుడిగా వచ్చినప్పుడు మహాప్రభు తాను ఎవరైనది అనేక విధాలుగా వ్యక్తపరుచుకున్నారు కదా. కొందరికి షడ్భుజాకార రూపంతోనూ వ్యక్తమైనారు, మరి కొందరికి శంఖ చక్ర గద పద్మములను తన పాదకమలాల్లో చిహ్నాలుగా చూపారు, మరి కొందరికి తన కాలి వేళ్ల గోళ మీద నూరు చంద్రుల కాంతిని మించిన కాంతిని ప్రదర్శించారు. ఒక్కొక్క మారు విష్ణుమూర్తి కట్ట అంటే విష్ణుమూర్తికి ప్రత్యేకించిన మ మంచం మీద కూర్చుని తాను తానుగా వ్యక్తపరుచుకున్నారు. మరి నీవు ఒక్కసారి కూడా చూపించి నీవే తనని ఒక్కసారి కూడా చెప్పవు కదా అని హిముకాక ఠాకూర్ బాబాని ప్రశ్నించారు. అప్పుడు ఠాకూర్ అన్నారు గంభీరంగా, నా నిజంగా ప్రేమించిన వారు నా ఈ నలిగిపోయిన పాదాల్లోనే పతాకము, వజ్రాయుధము, అంకుశము మొదలగు గుర్తులను చూడగలుగుతున్నారు. పూర్వ అవతారాల్లో అందరికీ తోకలుండేవి. ప్రస్తుతం తోకలు లేకుండానే వాళ్ళను పొందగలిగాను. వాళ్ళని చేర్చుకొని రాను రాను ఇబ్బందులు పడుతున్నాను. నాకు ఏమాత్రం జబ్బు చేసినా వాళ్ళు నా చుట్టూ మూగుతూ ఉంటే నాకు విసుగు పుడుతూ ఉంది అంటున్నారు ఠాకూర్ వారు. చూడండి, వాళ్ళతో అంత డబ్బును ఖర్చు పెట్టిస్తాను కదా, మరి వాళ్ళు ఎందుకు వస్తున్నట్లు, కాకుల్లాగా అలా ఎందుకు అరుస్తున్నట్లు అన్నారు. మీ దగ్గర అతిమానుష అంటే మానవాతీత శక్తులు ఉన్నాయి అన్నారు హిముకాక. ఠాకూర్ ఎంతో విసుగ్గా నీవంటున్న అతిమానుష శక్తుల మీద మూత్రం పోస్తానన్నారు. క్లియర్గానే అన్నారండి. అప్పుడు హిముకాక వాళ్ళు నిన్ను ప్రేమిస్తున్నారు అంతే. అప్పుడు ఠాకూర్ మరి నీకు ఏం కావాలి, ప్రేమయే దైవం కదా. ఈ లీలలు ఎంతవరకు అవసరం అనేది ఒక చక్కటి ఆర్టికల్. ఇది బృందావనం అనే పుస్తకంలో బ్రహ్మశ్రీ శ్రీ రాళ్ళబండి వీరభద్రరావు గారు చక్కగా వివరించారండి. మహా గొప్ప సాధకులు, అబ్బా అద్భుతమైన వాడండి హరనాథ లోకంలో ఆయన చెప్తాను చూడండి. లీలలు ఎంతవరకు అవసరం? Of course leelas can create mountain faith. లీలలు తన యందు విశ్వాసం స్థిరపరచుటకై చేర్చబడిన కారుణ్యరస నిదర్శనములే అగును. కానీ యథార్థమైన ప్రేమ మాత్రం ప్రసన్నత్వం కాదు కాదు. చాలామంది జీవులు అట్టి ఆరంభలీలను చూసి మురిసిపోవటయు, ఇంకా మాకేమి కొరత, మేము పండిపోయిన ప్రేమారూఢులమైతమని తలచుటయు, అయితే వాళ్ళ ఇంట్లో లీలలు జరిగితే అట్లా అనుకుంటున్నారు. వెను వెంటనే నీళ్ళు ఆగిపోవటయు, తత్ఫలితంగా వారు తలకిందులై విశ్వాసమును పోగొట్టుకుని తిదకు ప్రభువుని విడునాటయు అనేక చోట్ల జరిగినది. కనుక ప్రభువు ఆ లేఖలందు హెచ్చరించాడు, మీ విశ్వాసం స్థిరపరచుటకై రెండు నిదర్శనములు లేదా రెండు కోరికలు అడగవచ్చు. అటు పిమ్మట మీరు ప్రభు దృష్టిలో ఉన్నారని స్థిరముగా నమ్మి మరెట్టి తార్కాణంలో ఉదాహరణలు కోరక ప్రభును ఆరాధించవలేను అని చెప్పాడు. చూడండి, ఇంకా చక్కటి సందేశం ఇచ్చారు ఎవరు? శ్రీ శ్రీ రాళ్ళభద్రి వీరభద్రరావు గారు నాన్నగారు. మన జీవితమంతయు సంసార కామ్యాదులను కోరుకున్నతోడనే నిండిపోయినచో ప్రభువు యొక్క అవతార ఉద్దేశం ఏమైనట్లు? మరల మన విషయ సుఖములను వృద్ధి చేయుటకై ప్రభు అవతరించి ఉండలేదు. మన విషయకామమును తన వైపుకు మరల్చి అధోముఖంగా పోవు మన రేతస్సును ఊర్ధ్వగతిగా తన వైపు తిప్పి ఈ మాయా సంసారమును తన ప్రేమ సంసారముగా మార్చుకున్న శక్తిని మనకు గరపుటకై నేర్పటకై అవతరించి ఉన్నాడు. అదే ఆపోజిట్ యమున, యమునకు ఎదురెదుటంటే అదే. కాబట్టి మన యొక్క భక్తి యొక్క ఆరంభ దశలు గోచరముగా నీళ్ళలు చూచి అతడు తన హృదయమును మనకు అందజేయుచున్నాడని మాత్రం భ్రమించరాదు. నీ మీద ప్రేమతో కాదు, నిన్ను ఆ మార్గంలో పెట్టడానికి రెండు మూడు చెనక్కాయలు లాంటివి. ఉదాహరణ చూడండి, రైల్లో ఒక అతను చెనక్కాయలు అమ్ము అమ్ముకోవడానికి వచ్చాడు. తలా రెండు కాయలు పెట్టాడు. తినేసి ఊరుకుంటే అతను మా అతను ఎంత బాధపడతాడు, పైగా అడిగామనుకోండి బో కొనాలి పో అంటాడు. అంటే ప్రభు ఎందుకు ఇచ్చాడు నీళ్ళు తన మీద? ఓహో శక్తులు ఉన్నాయి మనం రక్షించగలడు అనే దానికే తప్ప కాబట్టి అది మన మీదేదో మనం గొప్పవాళ్ళం, మన మీద ప్రేమ అనేది అనుకోవద్దు, అలా భ్రమ పడకూడదు అంటున్నాడు. కాబట్టి కామం ద్వారా గోపికలు కృష్ణుడిని కొన్నారు. మన కామం అంటే మన కామాన్ని కృష్ణుని ముఖం చేయాలి. నేను బట్టలు కొంటే ఆనందిస్తాను, మా పిల్లలు కొంటే ఆనందిస్తాను, అలా కాదు, నా ప్రభువుకు ఆనందపడాలి. ఇది కొంటే నా ప్రభువు అందంగా ఉంటాడు, ఇది ఇది ప్రభు నాకు, అట్లా మన కామనంతా కూడా కృష్ణుని ముఖం చేస్తే అది ప్రేమగా మారిపోతుంది అని అర్థం. కాబట్టి మన భక్తి యొక్క ఆరంభ దశలు గోచరమగు ఆయన లీలను చూసి అతడు తన హృదయమున మనకు అందజేయుచున్నాడు, ఇక మన తిరుగులేదని భ్రమించకూడదని చెప్తున్నారు. పైన వివరించిన సుగుణ సంపత్తితో నామము చేసి క్రమక్రమంగా ఆయన సూచించిన ఇతర సాధనోపాలను గ్రహించి శుద్ధ ప్రేమ జీవులమైనప్పుడే అతని అఖండ హృదయము మనకు ప్రవేశము కలుగును. కనుకనే ప్రభు లేకందు ఏమన్నాడు? నీవు రూపాయకు పదహారణ హృదయమును కృష్ణుడు సమర్పించినంత వరకు నీకు వసుడు కాని నమ్మము. పదహారణ ప్రేమ ప్రేమలో ఏ కొంచెం తగ్గినను సహింపజాలడు. కాబట్టి మనం ప్రతి ఒక్కరమును ప్రశాంత మనస్కులమై హృదయ శోధన గావించుకుని మన హృదయములో ఎంత భాగము సంసారమాడు ధారేషణ ధనేషణ పుత్రేషణ రాగ ద్వేషాలతో నిండి ఉన్నచో ఎంత భాగము యథార్థముగా ఆయనకు దత్తము చేసినో నిర్ణయించుకోండి. మీ హృదయ కాటాలు మీకే తెలుసు. కాబట్టి అలా నిర్ణయించుకుంటే అతను చిత్తంలో వస్తాడు, చిత్తచోరుడు అంటారు అతను. కాబట్టి నిర్ణయించుకొని దీనివల్ల ఉందుముగాక. చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి మనమంతా కూడా నేను ఇంత జపం చేస్తున్నాను, నాకు నేను జరిగింది అహంభావం కూడదు అంటున్నాడు. దాని ఉదాహరణగా ఒక్కటి చెప్పేస్తే ఆపేస్తాను. ఒకసారి నేను నెల్లూరు వాస్తవ్యులకు, నేనంటే రాణబండి విద్ర నాన్నగారు, నెల్లూరు వాస్తవ్యులకు నేలటూరు రామదాస్ అయ్యంగారును ఉల్బేరియాలు వెళ్ళి ఉంటిమి. అచ్చటి భక్తులు శ్రీ అటల్ కుందు అను భక్తుని గురించి చెప్పిరి. శ్రీ అటల్ కుందు దాదామహాశయుడు దినమునకు ఒకటి లక్షణము జపం చేస్తున్నాడు. బా వండర్ఫుల్. కంఠమునందు తులసిమాలలను ధరించి ముఖమున తిలకము ధరించి అనేక దీక్షతో తదీక దీక్ష ఇంచుమించుగా దినమంతయు నామ దీక్ష నిమగ్నుడై ఉన్నాడు. ఒక్కసారి ప్రభు హరనాథ వద్దకు వచ్చి ఉండాను. సంభాషణ మధ్యమున ప్రభు గంభీర స్వరముతో ఏమన్నారు తెలుసా? జాగ్రత్తగా వినండి. దినమునకు ఒకటిన్నర లక్షనామం చేసినను కంఠము నా తులసిమాలను ధరించిన ప్రయోజనమేమి? కృష్ణుని కుటుంబమునందు ప్రేమ లేనంత వరకు శ్రీ గోపాలుడు ప్రసన్నుడు కాజాలుడు అని చెప్పాను.
ఆ మాటలు విన్నంతనే అటల్ కుందు గారు విలపించుచు కంఠమునందులే జపమాలు తెంచి వేశాను, ముఖమును తిలకమును తుడిచి వేసుకున్నాను. తన లోపం తాను గుర్తుంచుకున్నాను. శ్రీ గోపాలుడు గమనించిన నీ బాహ్య వేషాలు కాదు, నీ జపతపాదులు కాదు, నీ హృదయములందు నిర్మల ప్రేమ. ప్రభుభక్తుల యోగ్యతలను అయోగ్యతను పాటింపక ప్రభు ప్రీతి కొరకై వారి ఎళ్ళ చూపు నిష్కామ ప్రేమ. వాళ్ళు ఏమిటంటే ఇమీడియట్లీ మారిపోతారు. మన ప్రేమ వాళ్ళ లోపాలు ఎత్తకుండా ప్రేమించండి. ప్రభువే ప్రే పాపను ప్రేమిస్తున్నాడు, మనం ఎంత? విశ్వప్రేమ నిరుంగని హృదయమునకు కృష్ణ ప్రేమను సమర్ స్మరించుట కూడా అధికారం ఎక్కడి నుంచి వచ్చును? కృష్ణు ప్రేమ జని జనిపనిచో కృష్ణుడు ఎట్లు పట్టుబడును? కృష్ణుచే పట్టుబడి వరకు ఈ మాయా సంసారమును విడుచుటకు హృదయం ఎట్లు అంగీకరించను? ఎంత బాగా చెప్పారు చూడండి. సరే, అట్లాగా జరుగుతుండగా అప్పుడప్పుడట హిముకాకతో ప్రభువారుతో చెలక్తూ సాగేవి. వాసుదేవదాద చెప్పగా విషయం విన్నాను. ఒకరోజు హిముకాక ఠాకూర్తో, గౌరాంగ దేవుని ఆకారం ఎంతో సుందరం, ప్రపంచాన్ని పరవ పరవశింపజేసింది. ఆయన చూసినవాడు ఎవరైనా సరే క్షణంలో మోహపడేవాడు. దాంతో పోలిస్తే నీ అందం ఎంత అని ఠాకూర్ వార్త అన్నారు. నడుము చుట్టూ తామర పండోడి, లోపలకు లొట్టలు పడిన బొగ్గలు, బార్ల కొలిది గడ్డము, బట్టతల, ఆహా నీ రూపం ఎంత ఏ రూపంలే అన్నారట. ఠాకూర్ నవ్వుతూ, వాళ్ళ కళ్ళల్లో చూడగలిగితే, అంటే ఆ కంటితో చూడగలిగితే జగన్మోహరికమైన ఈ రూపాన్ని నువ్వు చూడగలవు అన్నారు. అదే ఆ కళ్ళు కావాలి. అది ఎట్లా అంటే బంగారం నిజమైందో కాకి బంగారం, బంగారు వ్యాపారం తక్కువ అని చెప్పేస్తాం, మనం చెప్పలేము. అలా ఏ గనుల్లో ఏముందో ఆ సాయిల్ ఇంజిన్ చెప్తాడు. అలాగే ఆ కళ్ళు వస్తే మనం కను కనుక్కోవాలని అర్థం. నీవన్నింటినీ మరుగుపరిచేశావు, కేవలం ఆ కంటి చూపు, మందస్మిత వదనం, నాట్యం చేస్తుండి నీ ఆ నడక, ఈ మూడింటిని దాచుకోవడం నీ వలన కాకపోయిందిలే. అంటే నీటిని చూడటానికి కళ్ళు అవసరం లేదు, మామూలు కళ్ళు చాలు అన్నాం మేము. అది అంటే ఏమిటి, అక్కడ చిరునవ్వు మందహాసం చాలా బాగుంటుంది. ప్రభు యొక్క మందహాసం ఒక్కో స్వరూపం అంత మన్ మధురంగా ఉంటుందట. సో అందుకని ఏంటంటే ఫైనల్గా ఏంటంటే ఆయన అన్న, నేను కులవది ఉన్నాయ్యా, నన్ను బయటకు లాక్కండి, మీ యొక్క కోరికలతో నన్ను విసిగించకండి, ఏది ఏ వేళకి అవసరమో అది ఇస్తాను అని నమ్మి సాగాలండి. కష్టాలు వచ్చినా ఆయనే చూసుకుంటాడని భావన కావాలి. అది Kusumahara Kusumahara Kusumahara.